రాజుల కాలంలోని మహారాణి గారు తన జాకెట్ తీసి పక్కనే ఉన్న ఈ పాత్రలో వేస్తుంది. అయితే ఈ జాకెట్ మాయమయ్యి ప్రస్తుత కాలంలో ఉన్న ఈ కుర్రాడి దగ్గరకు వస్తుంది. ఇతడు దీన్ని చూసి పక్కన పడేస్తాడు. ఆ తరువాత ఇతడు అరకు సీసాను తన దగ్గర ఉన్న ఈ పాత్రలో పెట్టి ఆ పాత్రను తుడుస్తూ ఉంటాడు. ఇంతలో ఎవరో పిలవడంతో ఇతడు బయటికి వెళ్తాడు. అయితే ఇందులో వేసిన అరుగు సీసా కూడా మాయమైపోయి రాజుల కాలానికి వెళ్ళిపోతుంది. మహారాణి గారికి వీపుపై గాయమవుతుంది. ఇంతలో ఈ అరుకు సీసా రాజుల కాలంలోని పాత్రలోనికి వెళ్తుంది. వైద్యురాలు ఈ సీసా తీసి పరీక్షించిన తరువాత దేవుడే వీళ్లకు గాయానికి మందు పంపాడని దేవుడికి వేడుకుంటుంది. ఆ తరువాత ఈ కుర్రాడు బ్యాండేజీలు పట్టుకొచ్చి ఆ అరుకు సీసాను చూడగా అది కనపడదు. ఇతడు మళ్లీ ఆ బ్యాండేజీలను ఆ పాత్రలో వేసి ఆ అరుకు సీసా కోసం వెతుకుతూ ఉంటాడు. ఇంతలో పైకి లేచి చూసేసరికి ఆ బ్యాండేజీలు కూడా మాయమైపోతాయి. దీంతో ఇతడికి ఇదంతా విచిత్రంగా అనిపిస్తుంది. ఇతడికి ఈ పాత్ర మీద అనుమానం వస్తుంది. ఆ తరువాత ఇతడు ఒక యాపిల్ తీసుకొచ్చి ఆ పాత్రలో వేస్తాడు. అయితే చూస్తుండగానే ఆ యాపిల్ కూడా మాయమైపోతుంది. అప్పుడు ఇతడు ఇది ఒక దెయ్యం పాత్ర అనుకుంటాడు. ఇతడికి భయం వేసి ఆ పాత్రను కిందకు పడేస్తాడు. అయితే మళ్లీ టెస్ట్ చేద్దామని ఇతడు తన దగ్గర ఉన్న పండ్లను తెచ్చి ఆ పాత్రలో వేయగా అవి కూడా మాయమైపోతాయి. అలాగే తన దగ్గర ఉన్న తినుబండారములు, ఆహార పదార్థాలను కూడా అందులోకి విసిరేస్తాడు. అవన్నీ మాయమైపోతాయి. చివరిగా ఈ కుర్రాడు వాటర్ పైపు తెచ్చి అది కూడా ఆ పాత్రలోకి పెడతాడు. అయితే ఇవన్నీ ఒక్కొక్కటిగా రెండు వందల సంవత్సరాలు వెనక్కి వెళ్లి రాజుల కాలంలోకి పడుతూ ఉంటాయి. దీంతో మహారాణి గారు ఇదంతా దేవుడే చేశాడని తన రక్తంతో దేవుడికి కృతజ్ఞతలు చెప్తూ లేఖ రాస్తుంది. ఆ లేఖను ఈ పాత్రలో పెట్టగా ఇది ప్రస్తుత కాలంలోకి వస్తుంది. ఈ లేఖను చదివిన తరువాత ఈ కుర్రాడికి ఇది ఒక టైం ట్రావెల్ చేసే పాత్ర అని అర్థమవుతుంది. మిగతా స్టోరీ కావాలంటే వీడియోని లైక్ చేసి పార్ట్ టూ అని కామెంట్ చేయండి.